ఈ నెల కుంభరాశి ఫలితాలు. కుంభరాశికి శని అధిపతి. గూగే ధనిష్ట మూడు నాలుగు పాదములు, గోసాశేసు శతభిష నాలుగు పాదములు, శేషో ద పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. కుంభరాశి వారు ఏ రంగములోనైనా అభివృద్ధి అనేది సాధించాలంటే ఏమి చేయాలి, ఏ నక్షత్ర జపం చేయాలి? మరి రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, షేర్ మార్కెట్లో కానీ, వ్యవహార వ్యాపారంలో చేనేత కానీ, వస్త్ర వ్యాపారాలు కానీ, కంప్యూటర్ రంగంలో కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఈ యొక్క రంగాలలో పెట్టుబడులు పెట్టి దానిలో లాభాలు పొందాలంటే మరి ఏ గ్రహం యొక్క జపం చేయాలి ఈ రాశి వారు? కుంభరాశి వారికి రాహువు మరియు గురుగ్రహం యొక్క జపాలు చేయడం వలన వ్యవహారంలో అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారంలో అధికమైన లాభాలు కలుగుతాయి. గోవృద్ధి అనేది బాగా ఉంటుంది. స్టీలు ఫ్యాక్టరీలు, ఐరను వ్యాపారులకు అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మిశ్రమ ధాన్యాలు అంటే పప్పు దినుసులు కానీ, కూరగాయలు కానీ ఇటువంటి వ్యాపారాలు చేసేవారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందాలంటే, వాణిజ్యంలో అభివృద్ధి చెందాలంటే కుంభరాశి శనిగ్రహం మరియు గురువు కేతు యొక్క గ్రహాలకి జపాలు చేయించుకొని వైఢూర్యం అనేది అటువంటి రత్నాన్ని మీరు ధరిస్తే వ్యవసాయంలో, వాణిజ్యంలో అభివృద్ధి అనేది జరుగుతుంది. మరి ఎడ్యుకేషన్లో అభివృద్ధి కలగాలంటే శనిగ్రహం మరియు శుక్రుడు మరియు బుధుడు యొక్క గ్రహాలు జపాలు చేసుకోవడం వలన, కనకపుష్యరాగం ఉంగరం ధరించడం వలన మంచి ఫలితాలు కలిగి ఎడ్యుకేషన్ విద్యారంగం వారికి అనుకూలంగా ఉంటుంది. మరి కాబట్టి మరి ఈ రాశి వారికి కుంభరాశి అవుతుంది కాబట్టి ఇంద్రనీలం అనేది మీరు ధరించాలి. నీలిరంగు మరియు నలుపు రంగు వస్త్రాలు ఎప్పుడూ ధరిస్తూ ఉండాలి. విష్ణుమూర్తి ఆరాధన మరియు ఈశ్వరారాధన చేయడం వలన చాలా మంచి ఫలితాలు కలిగిస్తాయి. రెండు, ఐదు, ఏడు, ఎనిమిది, పన్నెండు, ఇరవై మూడు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది తేదీలు చాలా మంచి యోగాలను మీకు కలిగిస్తాయి. అదృష్ట సంఖ్యలు. మరి ఇటువంటి వారు ఈ యొక్క తేదీలలో ఏదైనా పని ప్రారంభం చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు మంచి విజయం అనేది లభిస్తూ ఉంటుంది. మరి కాబట్టి మరి ఈ నెల ఈ రాశి వారికి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ మాసం అనుకూలమైనటువంటి గ్రహస్థితి వలన, గురుగ్రహం వలన పుత్రలాభం, ధనలాభం, వ్యవహారంలో అభివృద్ధి, వ్యాపారంలో అనుకూలత, సుఖంగా ఉండటం, గృహ సంబంధమైనటువంటి వస్తువులు మరియు బంగారం, వెండి కొనుగోలు చేయగలరు. ఎక్కువగా దైవ కార్యములు చేయుట, ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో అభివృద్ధి కలిగి ప్రతి వారితోటి కలుపుగోలుతనంగా ఉంటూ వారి చేత సహాయ సత్కారాలు పొందేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది.
శని బుధుల యొక్క వలన జీవన విధానంలో మంచి మార్పులు అనేటివి వస్తాయి. దేనికి కూడా మీరు ప్రతిదానికి కూడా సరైనటువంటి మాట అంటూ ఉండటం వలన మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. ఆటంకాలు గండాలు కూడా అన్ని తొలగిపోయి గృహములో సుఖంగా ఉంటారు. ప్రతి పనిలో చైతన్యం అనేది కలుగుతుంది. వివాహ దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. వివాహ సంబంధాలు కుదురుతాయి. వ్యవహారంలో బాగా ఉంటుంది. ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. శని బుధగ్రహముల యొక్క విషయం వలన అనుకున్నటువంటి పనులన్నీ సక్రమంగా జరిగి ఆనందముతో ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మంచి గ్రహస్థితి అనేది ఉన్నందున అధికమైనటువంటి లాభాలు కలగగలవు. ఇంట్లో నివసిస్తున్నటువంటి పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా సుఖంగా ఆరోగ్యంగా ఉండడం ఉంటారు. మాతృబలం అనేది పితృబలం అనేది ఎక్కువగా ఉండటం వలన మీరు ఏదనుకున్నా కానీ ఆ యొక్క పని అనేది మీకు జరిగిపోతుంది. అన్ని రంగముల వారికి అన్ని వృత్తుల వారికి మంచి లాభాలు కలిగి మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. శుభం భూయాత్.